శివాయ గురవే నమః. శ్రీవల్లభ సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అని ప్రారంభించిన సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అంటూ మొదలుపెట్టిన పరబ్రహ్మనే గురువుగా, తొలి గురువుగా ఈ గురు పరంపరలో స్మరించుకోవడం జరుగుతోంది అని అన్నప్పుడు మరి సాక్షాత్తు జగదంబిక కూడా ఆ వరుస క్రమంలో తొలి గురువుగా రావాల్సిందే కదా. నిజం చెప్పాల్సి వస్తే తల్లే తొలి గురువు అని అంటారు. దానికి నిజమైన రుజువు మనం చూపించాలి అంటే ఏ శాస్త్ర ప్రమాణాలు తేవడానికి ప్రయాసపడనక్కర్లేదు. అస్మద్ గురువరేణ్యుల అనుగ్రహ కారుణ్య వర్షాన్ని చవిచూసి అందులో లాలిత్యాన్ని అనుభవిస్తే ఆ లలిత పరా భట్టారికయే మన గురువు అని అస్మద్ గురువరేణ్యుల సాన్నిధ్యాన్ని పొందిన ఎవ్వరికైనా అది అనుభవైక వేద్యమే కదా. ఎవరైనా కాంచీపురం వెళ్ళి అమ్మవారిని కామాక్షమ్మని దర్శించుకుంటే ఆ కళ్ళల్లో కురిసే కారుణ్యం, వీడని ఆ చిరునవ్వుల్లో వర్షించే మార్దవం, ఇవన్నీ ఆ సాన్నిధ్యాన్ని మరీ మరీ కోరుకునేలాగా చేస్తాయి. అదే అచ్చంగా మన గురుదేవుల యొక్క సాన్నిధ్యాన్ని కూడా మనం నిత్యం పొందాలి అనుకునేలా చేస్తున్నాయి అంటే శ్రీ విద్యా గురు పరంపరలో మన గురుదేవులు ఎన్నవవారు అని లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. అంటే కాశికా తీర్థానందనాథ, మహాదేవానందనాథ, అనంతానందనాథ, చిదానందనాథ అంటూ ఈ వరుస క్రమం అంతా ఎక్కడ వెళ్ళి ఆగుతుందో ఆ కామాక్షి స్వయంగా దాల్చిన రూపమే ఈ గురుస్వరూపమని మన మనసు ఎప్పుడో పోల్చుకుంది కదా. అసలు అమ్మకున్న లక్షణాలేమిటి? ముఖ్యంగా మొట్టమొదటిది బిడ్డకు అర్హత ఏమిటి అని చూడకపోవడం కదా. అంతేకాదు, కడుపు నిండా తిన్నా ఇంకొక ముద్ద తింటే బావుండు అని వాంఛాఫల సమధికం అనేలా అర్హతకు మించి, ఆశకు మించి ఊహించినటువంటి ఎన్నెన్నో ఎన్నెన్నో వరాలను గురుదేవులు ప్రవచన రూపంగా, ఉపదేశాల రూపంగా అనుగ్రహిస్తూనే ఉన్నారు, అనుగ్రహిస్తూనే ఉంటారు కూడా కదూ. ఆచమనం చేయడం కూడా సరిగ్గా చేతకాని నాలాంటి శిష్యులకు కూడా ఆత్మబోధ, అపరోక్షానుభూతి, బ్రహ్మసూత్ర భాష్యం వంటి అద్వైత దీప్తిని కేవలం ప్రవచనాల ద్వారా మన వరకు ప్రసరింపచేయడంలో అమ్మతనం కాకపోతే ఇంకేముంటుంది చెప్పండి.
సాధారణంగా తల్లే గురువైతే పిల్లలు ఎంత వృద్ధిలోకి వస్తారో మనం చూస్తూనే ఉంటాం. ఒక టీచర్ గారి అబ్బాయిలకి ర్యాంకులు రావడం కానీ, ఒక సంగీత కళ విద్వాంసురాలి యొక్క పిల్లలు ఆ తరువాతి తరంలో మరింత వృద్ధిలోకి రావడం కానీ, గొప్ప విద్వాంసులు కావడం కానీ ఎంతోమందిని మనం చరిత్రలో చూస్తూనే ఉన్నాం. మరి మనకేం తక్కువ? మనం కూడా అంతే. శివజ్ఞానప్రదాయిని దక్షిణామూర్తి స్వరూపిణి అయిన ఆ అంబయే జగదంబయే పుంభావ సమన్వయ సరస్వతిగా, చర శారదగా మన మధ్యే మన కోసమే నడియాడుతుండడం కంటే అమ్మ దయకు వేరే రుజువు కావాలా? మరి అటువంటి అమ్మ పుట్టినరోజు మన పుట్టుకలకు కారణమైన, మరి పుట్టకుండా ఉండడానికి గుట్టు తెలిపే జ్ఞాన స్వరూపమైన ఆ అమ్మ జన్మదినోత్సవాన్ని మనం ఎలా నిర్వహించగలం? ఏం చెయ్యగలం? ఏం చెప్పగలం? అసలు ఎలా నిర్వహించుకోవడం, ఎట్లా నిభాయించుకోవడం? ఎప్పటిలా గురుదేవులు తన జన్మదినోత్సవం సందర్భంగా ఇచ్చే సందేశాన్ని చక్కగా విని బుద్ధిగా పాటిస్తామని అనుకొని పాటించకపోయినా అమ్మే కనుక క్షమిస్తుందిలే అని అలా క్షమించడం అనేది మన గురుదేవుల దగ్గర మనకి ఎన్ని అనుభవాలో అని గుర్తు తెచ్చుకొని హాయిగా నిశ్చింతగా ఉండడం, అంతకన్నా ఇంకేం చేయడం లేదు కదూ. ప్రతిసారి ఆ పుట్టినరోజు రోజు ముందు రోజే ఒక పాట అన్నమయ్య కీర్తన మదిలో మెదులుతూ ఉంటుంది. విశ్వప్రకాశునకు వెలియేడ లోనేడ, శాశ్వతునకు ఊహింప జన్మమిక ఏడ అని. ఈ కీర్తనకు భాష్యం చెప్పిన గురుదేవులే విశ్వప్రకాశమై, కాశికా తీర్థ ఆనందమై, అద్వైత అనుభవమై, మరి మనం అనేది మిగలకుండా నిండా నిండిపోతూ ఉంటే ఇంత అల్పజీవులక ఇంతటి అనుభూతి అనుభవం అని అనిపిస్తే మళ్ళా ఆ జగదంబికలోని లాలిత్యం, కారుణ్యం అసలు ఇవన్నీ ఎందుకు? అమ్మతనం అదొక్కటే ఇంతటి అనుగ్రహానికి కారణం అని అనిపిస్తుంది. అందుకే గురుమూర్తే త్వాం నమామి కామాక్షి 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 అని పదే పదే గురుదేవులను పలవరించాలని మనసు తహతహలాడుతూ ఉంటుంది. మన మట్టుకు మనం ఏం చేసినా ఏం మాట్లాడినా ఏదేదో చెప్పాలని చెయ్యాలని ఆరాటపడుతూ ఉన్నా ప్రసన్నంగా మన వైపే చూస్తూ ఉన్న ఆ గురుదేవుల పాదపద్మాలను ఒక్కసారి గట్టిగా గుండెల్లో తలుచుకుని ఆ స్పర్శను అనుభవించి అప్పుడు తిరిగి ఆయన కళ్ళల్లోకి చూడాలి. ఎందుకంటే అది అమ్మ చూపు గనక అని అనిపిస్తుంది. ఇక ఆ కామాక్షి ఒక్కసారి కటాక్షించిన తరువాత, ఆ దరహాస మధుర వర్షంలో తడిచిపోయిన తర్వాత ఇంకేముంది చెప్పడానికి. వాంఛాఫల సమధికంగా ఇవ్వడమే మా అమ్మకు తెలుసు అని మరొక్కసారి మోకరిల్లడం తప్ప. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.